లేదు. తరువాత తను ఫోన్ చేసింది. ఫోన్ చేసినా సరే తను మాత్రం నా మాట్లాడలేదు. నేను కూడా తనని తిట్టాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక అది విని ఒక్కసారే దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. నా చెల్లెలు అమాయకురాలు, దాని జీవితంలో ఎన్నో కష్టాల్ని ఎదుర్కొంది, నువ్వెందుకు అలా మాట్లాడావు సుమిత్ర అని అంటూ ఉంటాడు దశరథ. చూడండి, దీప వల్ల మన కుటుంబం ఎంత బాధపడుతుందో మీ కళ్ళారా చూస్తున్నారు. దీప ఇంత మన కుటుంబాన్ని బాధ పెడుతున్నా మీ చెల్లెలు తన కోడల్ని సమర్థిస్తూ వస్తుంది. తన కోడలు ఏ తప్పు చేయలేదని చెప్తుంది. అంతెందుకు, మీతో నేను చెప్పలేదు కానీ ఒకరోజు ఆ అనసూయని తీసుకొని గౌతమ్ మళ్ళీ జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటాడని చెప్పిన తర్వాత అనసూయని తీసుకొని మన ఇంటికి వచ్చింది. గౌతమ్ మంచివాడు కాదు నాన్న, నీ కాళ్ళు పట్టుకుంటాను, జ్యోత్స్నని గౌతమ్కిచ్చి పెళ్లి చెయ్యొద్దు నాన్న అంటూ బ్రతిమిలాడింది. అప్పుడు దయచేసి ఇంకెప్పుడూ కూడా మా ఇంటికి రావద్దు అని నేను అప్పుడు కూడా చెప్పేశాను అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. ఏంటి కాంచన అలా మాట్లాడిందా అని అంటూ ఉంటాడు దశరథ. అదే కదండి, తన కోడల్ని సమర్థిస్తూ అప్పుడు కూడా జ్యోత్స్నకి అన్యాయం చెయ్యాలని చివరికి కాంచన వదిని కూడా చూసింది. అందుకనే ఇక నేను వాళ్ళ మీద ప్రేమని చంపేసుకున్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. తర్వాత ఇక దశరథ అయితే ఆలోచనలో పడతాడు. కాంచన కూడా వచ్చి జ్యోత్స్నకి గౌతమ్కి పెళ్లి చెయ్యొద్దు అని చెప్పిందంటే మొత్తానికి ఏదో జరుగుతుంది. అంటే నిజంగానే గౌతమ్ చెడ్డవాడా? అసలు ఏంటిదంతా? వెళ్ళి కాంచనని నేను కనుక్కోవాలి. రేపే సుమిత్రకి నాన్నకి ఎవరికీ తెలియకుండా నేను కాంచన దగ్గరికి వెళ్ళి రావాలి అని అనుకుంటూ ఉంటాడు దశరథ. తర్వాత కాశీ, స్వప్న, దాసు ఇక ముగ్గురు కూడా కార్తీక్ వాళ్ళ ఇంటికైతే వస్తారు. కార్తీక్ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక కార్తీక్ అయితే దాసుని చూసి ఎలా ఉన్నారు మావయ్య అని అడుగుతూ ఉంటే నువ్వు నువ్వు అని అంటూ ఉంటాడు దాసు అయితే. నేను మావయ్య మీ మేనల్లుడు కార్తీక్ని అని అంటూ ఉంటే అవును కార్తీక్ కదా, బాగున్నావా అని అడుగుతూ ఉంటాడు దాసు. నేను బాగానే ఉన్నాను మావయ్య, ఇలా కూర్చోండి అని అంటూ ఉండగా దీప అయితే అక్కడికి వస్తుంది. ఇక దీపని చూసి అమ్మా దీప ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటాడు దాసు అయితే. అదేంటక్క ఎవరిని కూడా గుర్తుపట్టని నాన్న నిన్ను చూసి ఇట్టే గుర్తుపట్టేశాడు అని అంటూ ఉంటాడు కాశీ. మనసులో ఉన్న అభిమానం అలాంటిది కాశీ అని అంటూ ఉంటుంది దీప. ఇంకా అప్పటికీ కూడా దాసుకి ఏమీ కూడా గుర్తుకు రాదు. ఇంతలో ఇక దశరథ సుమిత్రతో అంటూ ఉంటాడు, సుమిత్ర నేను ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాను అని అంటూ ఉంటే ఎందుకండి ఇప్పుడే కొంచెం కొంచెం కోలుకుంటున్నారు, ఇప్పుడు ఈ టైంలో మీరు ఎక్కడికి వెళ్తారు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర.
ఏం లేదు సుమిత్ర, ఇంట్లో కూర్చుంటే బోర్ కొడుతుంది, అలా ఆఫీస్ దాకా వెళ్ళొస్తాను. అప్పుడే వారం రోజుల నుంచి అసలు ఆఫీస్లో ఏ పనులు కూడా ముందుకి జరగడం లేదు అని అంటూ ఉంటే, అవునండి జ్యోత్స్న కూడా ఇంట్లోనే ఉంటుంది, ఆఫీస్కి ఎవరు వెళ్ళడం లేదు కదా, అయితే వెళ్ళిరండి, డ్రైవర్ ఉన్నాడు కదా, పర్వాలేదులే నువ్వు భయపడకు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక దశరథ అయితే బయలుదేరుతాడు ఆఫీస్కి అయితే. అలా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అప్పుడే ఇంకా దశరథకి రోడ్డు మీద గౌతమ్తో మాట్లాడుతూ ఉన్న ఒక అమ్మాయి అయితే కనపడుతుంది. గౌతమ్ ఒక అమ్మాయితో క్లోజ్గా అయితే కనిపిస్తాడు. అప్పుడే ఇక కారు ఆపమని డ్రైవర్తో చెప్తాడు దశరథ. కారు ఆపమని దూరంగా ఉండి వాళ్ళిద్దరినీ గమనిస్తూ ఉండగా ఇంతలో ఇంకొక అమ్మాయి వచ్చి గౌతమ్ దగ్గరికి వస్తుంది. గౌతమ్ దగ్గరికి వచ్చి ఇక గౌతమ్తో గొడవ పెట్టుకుంటుంది. గౌతమ్ కూడా తనని అసహించుకుంటాడు. అప్పుడే ఇక ఆ అమ్మాయి ఏడుస్తూ దశరథ కారు వైపుకైతే వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ అమ్మాయిని ఆపి, ఏంటమ్మా అతనితో ఏదో గొడవ పెట్టుకుంటున్నట్టున్నావు, ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే గౌతమ్ నన్ను మోసం చేశాడు అంకుల్, నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి నాతో కలిసి తిరిగి ఇప్పుడు నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటున్నాడు. తనకి ఎవరో మరొక అమ్మాయితో సంబంధం ఉంది, అందుకని ఆ అమ్మాయితో క్లోజ్గా ఉంటూ నన్ను అవాయిడ్ చేస్తున్నాడు అని అంటూ ఉంటుంది ఆ అమ్మాయి అయితే. గౌతమ్ చెడ్డవాడని తెలిసి కూడా ఎందుకమ్మా అతనికి దగ్గరయ్యావు అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే గౌతమ్ చెడ్డవాడని తనతో స్నేహం చేసేటప్పుడు చాలామంది చెప్పారు, కానీ గౌతమ్ మంచివాడని నేను ఎంతో నమ్మకంతో గౌతమ్కి దగ్గరయ్యాను. తీరా తర్వాత తెలిసింది గౌతమ్ ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే ఒక వెధవని. నా జీవితాన్ని సరిదిద్దు అని వేడుకున్నాను, కానీ వాడు నన్ను అస్సలు కూడా ఒప్పుకోవడం లేదు అని అంటూ బాధపడుతూ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే దశరథకి అర్థమైపోతుంది, దీప చెప్పింది నిజమే, ది గౌతమ్ మంచివాడు కాదు, ఈ మంచివాడు కాదని దీప ఎంత చెప్తున్నా సరే మేమెవ్వరం కూడా వినిపించుకోలేదు. ఆ రోజు జ్యోత్స్న నిశ్చితార్థం ఆపి దీప ఎంతో మంచి పని చేసింది. కానీ దీపని మేము అపార్థం చేసుకొని నోటికొచ్చినట్లు ఎవరు పడితే వాళ్ళు అందరం కూడా దీపని తెగ తిట్టేశాము. కానీ ఈరోజు దీప వల్లే జ్యోత్స్న జీవితం నిలబడింది. ఈ విషయం ఎలాగైనా సరే నాన్నకి సుమిత్రకి అర్థమయ్యేలా చెప్పాలి అని అనుకుంటూ ఉంటాడు దశరథ.
ముందు వెళ్ళి ఆ చెల్లిని అలాగే దీపని కలవాలి అని అనుకుంటూ బయలుదేరుతాడు. ఇప్పుడు తర్వాత ఇక జ్యోత్స్న అయితే సుమిత్రని అడుగుతూ ఉంటుంది, నాన్న ఎక్కడికి వెళ్ళారు మమ్మీ అని అడుగుతూ ఉంటే, మీ నాన్న ఎక్కడికి వెళ్ళారంటే అవును ఆఫీస్కి వెళ్తానని చెప్పారు జ్యోత్స్న అని సుమిత్ర అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆఫీస్కి వెళ్తానని చెప్పారా అని వెంటనే ఇక మేనేజర్కి అయితే ఫోన్ చేస్తుంది జ్యోత్స్న. మేనేజర్కి ఫోన్ చేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, మా డాడీ అక్కడికి వచ్చారా అని అడుగుతూ ఉంటే, రాలేదు మేడం, సార్ ఏమి ఇక్కడికి రాలేదు అని మేనేజర్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే మరి డాడీ ఎక్కడికి వెళ్ళుంటారు, ఆఫీస్ కని మమ్మీతో అబద్ధం చెప్పి ఎక్కడికి వెళ్ళుంటారు, బహుశా ఆ దీప దగ్గరికి ఏమైనా వెళ్ళుంటారా అని అనుకుంటూ జ్యోత్స్న కూడా కార్తీక్ ఇంటికైతే బయలుదేరుతుంది. ఇంతలో ఇక దాసుకి భోజనం వడ్డిస్తుంది దీప. ఇక భోజనం వడ్డించి అప్పుడే ఇక దీప అయితే తినండి బాబాయ్, తృప్తిగా తినండి అని అంటూ ఉంటుంది. నిజంగా నువ్వు చేతి వంట అమృతంలా ఉంటుందమ్మా అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఇక అందరూ కూడా నవ్వుతూ కలిసిమెలిసి భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక దాసు నవ్వుతూ చూసి అంటూ ఉంటుంది స్వప్న, కాశీ మావయ్యని ఇక్కడికి తీసుకువచ్చి చాలా మంచి పని చేశాము. ఎంతమంది ముందు మావయ్య నవ్వుతూ మాట్లాడుతున్నారు. ఇంట్లో మనం ఇద్దరిని చూసి మావయ్యకి బోరు కొడుతుంది. ఇక్కడ శౌర్యతో ఆడుకుంటూ శౌర్య వేసే జోకులకి నవ్వుతూ మావయ్య చాలా సంతోషంగా ఉన్నారు అని అంటూ ఉంటుంది స్వప్న. అప్పుడే ఇక కాశీ అయితే, అవును స్వప్న, నువ్వు చెప్పింది నిజమే, లేకపోతే నాన్న దిగులుగా అలా కూర్చొని ఉండేవాళ్ళు. రోజు అయినా సరే మనం శౌర్య దగ్గరికి నాన్నని తీసుకురావాలి అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడే ఇక శౌర్య అయితే దాసు దగ్గరికి వెళ్ళి మనం బాలాట ఆడుకుందాం తాత అని అంటూ ఉంటుంది శౌర్య. ఇప్పుడు వద్దమ్మా అని దాసు అంటూ ఉంటాడు. లేదు తాతయ్య, మనిద్దరం ఆడుకుందాం అని బాల్ తీసుకువచ్చి ఇక వేస్తూ ఉంటుంది. అలా బాల్ తీసుకువచ్చి వేస్తూ ఉన్నప్పుడే అప్పుడే ఇక అనుకోకుండా శౌర్య చేతిలో ఉన్న బాలు కుబేర ఫోటోకి అయితే తగులుతుంది. దాంతో ఇక కుబేర ఫోటో అయితే కింద పడిపోతూ ఉండగా అక్కడే ఉన్న దాసు ఫోటోని పట్టుకుంటాడు. ఇక ఫోటోని పట్టుకోగానే అప్పుడే ఇక దీప అయితే అయ్యో నాన్న ఫోటో అని దగ్గరికి వెళ్తుంది. ఇంతలో ఇక దాసు అయితే ఆ ఫోటోని పట్టుకొని పడలేదమ్మా నేను పట్టుకున్నాను అని అంటూ ఉంటాడు దాసు. అవును ఇంతకీ ఈయన ఎవరు అని ఫోటోని తిప్పి చూస్తాడు. అలా తిప్పి చూడంగానే కుబేర ఫోటో అయితే కనపడుతుంది దాసుకి. ఇక కుబేర ఫోటోని చూసి దాసు అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు.
కుబేర ఫోటో ఇక్కడుందేంటి, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని నేను ఎప్పుడో చూశాను అని మొత్తాన్ని కూడా గతాన్ని గుర్తు చేసుకుంటాడు. అలా గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉండంగానే అప్పుడే ఇక మొత్తం గతమంతా కూడా గుర్తుకొచ్చేస్తుంది దాసుకి. అమ్మా దీప, దీప నువ్వు కుబేర కూతురువి కాదమ్మా, కుబేర కూతురువి కాదు అని అంటూ ఉంటాడు దాసు. అది విని ఒక్కసారి దీప షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బాబాయ్ మీరు చెప్పేది? ఆయన నా కన్న తండ్రి, నేను ఆయన కూతుర్ని అని అంటూ ఉంటుంది దీప. నువ్వు కుబేర కూతురువి కాదమ్మా. అనసూయ గారు మీరన్నా చెప్పండి, దీప కుబేర కూతురు కాదు కదా, మీ తమ్ముడు కూతురు కాదు కదా, చెప్పండి. దీప కన్న తల్లిదండ్రులు నాకు తెలుసు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే దీప అయితే, ఏంటత్తయ్య బాబాయ్ ఏమంటున్నారు, నేను కుబేర కూతుర్ని కాకపోవడం ఏంటి అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇక అనసూయ అయితే, అవును నువ్వు మా తమ్ముడు కూతురువి కాదు దీప అని అంటూ అనసూయ చెప్పంగానే ఒక్కసారి కుచల అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక కాంచన అందరూ కూడా కార్తీక్ షాక్ అయిపోతూ ఉండగా అప్పుడే ఇక స్వప్న అయితే ఇక శౌర్యని, శౌర్య బయటికి వెళ్ళి మీ ఫ్రెండ్ వచ్చింది వెళ్ళి ఆడుకోమ్మా అని అంటూ ఉంటుంది స్వప్న. అప్పుడే శౌర్య అయితే బయటికి వెళ్ళిపోతుంది. అంతలో అక్కడికి దశరథ అయితే వస్తాడు. ఇక దశరథ గుమ్మం దగ్గరికి వచ్చేసరికి, అవునమ్మా నువ్వు కుబేర కూతురువి కాదు అని అంటూ ఉంటుంది అనసూయ. ఏంటి ఏదో మాట్లాడుకుంటున్నట్టున్నారు అని గుమ్మం దగ్గరే దశరథ ఆగిపోతాడు. అప్పుడే ఇక చెప్పాను కదమ్మా నువ్వు కుబేర కూతురువి కాదు, నీ తల్లిదండ్రులు ఎవరో నాకు తెలుసు అని అంటూ ఉంటాడు దాసు. ఏంటత్తయ్య నువ్వు చెప్పేది? అవునమ్మా, ఇన్ని రోజులు కూడా నా తమ్ముడు ఈ నిజాన్ని నీతో చెప్పొద్దని మాట తీసుకున్నాడు. వాడికి మాట ఇచ్చానని ఇది నిజాన్ని నాలోనే దాచుకున్నాను అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. మా తమ్ముడికి పిల్లలు లేరు. ఒకరోజు పట్నం వచ్చిన మా తమ్ముడికి బస్టాండ్లో నువ్వు కనిపించావు, అది కూడా పసికందువి, అప్పుడే పుట్టావు అని అంటూ ఉంటుంది అనసూయ. అప్పుడే పుట్టిన నిన్ను ఎవరూ లేని అనాథని తీసుకువచ్చి నా తమ్ముడు తన సొంత కూతురుగా తను పెంచుకున్నాడు. ఎప్పటికీ కూడా అసలు నువ్వు తన కూతురువి కాదని నీకు కూడా తెలియకూడదని నా దగ్గర మాట తీసుకున్నాడమ్మా. తమ్ముడికి ఇచ్చిన మాట కోసం ఇన్ని రోజులు కూడా ఆ నిజాన్ని దాచిపెట్టాను. కానీ కొన్ని రోజుల క్రితం ఈ దాసు నా దగ్గరికి వచ్చారు. వచ్చి దీప తల్లిదండ్రులు ఎవరో నాకు తెలుసు అని చెప్పాడు అని అంటూ ఉంటే అప్పుడే దీప అయితే, చెప్పండి బాబాయ్, నా కన్న తల్లిదండ్రులు ఎవరు అని అడుగుతూ ఉంటుంది దీప.
నీ కన్న తల్లిదండ్రులు ఎవరనుకుంటున్నావమ్మా? దశరథ అన్నయ్య, సుమిత్ర వదినే మీ కన్న తల్లిదండ్రులు అని అంటాడు దాసు. అయితే ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. దశరథ కూడా స్టన్ అయిపోతాడు. అదేంటన్నయ్య, అన్నయ్య వదిన దీప కన్న తల్లిదండ్రులు ఎలా అవుతారు అని అనగానే, నేను చెప్పేది నిజమేనమ్మా, మరి ఇప్పుడున్న జ్యోత్స్న జ్యోత్స్న ఎవరు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్. జ్యోత్స్న నా కూతురు బాబు అని అనగానే ఒక్కసారి స్టన్ అయిపోతూ ఉంటాడు దశరథ. అందుకనేనా దాసు ఈ నిజాన్ని బయట పెడతాడనేనా జ్యోత్స్న దాసుని చంపాలని చూసింది అని దశరథకి అర్థమైపోతుంది. అప్పుడే ఇక అసలు నేను నా కన్న తల్లిదండ్రులకి ఎలా దూరం అయ్యాను బాబాయ్ అని అడుగుతూ ఉంటుంది దీప. దీనంతటికీ కారణం మా అమ్మ పారిజాతం. మా అమ్మ పారిజాతం నువ్వు పుట్టిన తర్వాత నాకు పుట్టిన ఆడపిల్లని సుమిత్ర వదిన వడిలో పడుకోబెట్టి, అలాగే నిన్ను ఆ రోజు మరో మనిషి చేత బయటికి చంపించేమని పంపించింది. కానీ వాడు మాత్రం నిన్ను చంపడానికి చేతులు రాక బస్టాండ్లోనే నిన్ను పడుకోబెట్టేశాడు. అలా పడుకోబెట్టేసి రోడ్డు మీద వస్తూ ఉంటే వాణ్ణి లారీ కొట్టేసింది. ఎందుకంటే వాడి ద్వారా కూడా ఎవ్వరికీ కూడా నిజం తెలియకూడదని వాణ్ణి కూడా మా అమ్మే చంపించింది అని అంటూ ఉంటాడు దాసు. అయితే ఇన్ని రోజులు ఈ నిజాన్ని బయట పెట్టాలని ఎంతగానో ప్రయత్నించానమ్మా, కానీ నిజాన్ని బయట పెడితే నాకు ఆస్తి దక్కదు, కార్తీక్ బావా దక్కడు. మీ కూతురు ప్రాణాలతో ఉండాలంటే మీరు ఈ నిజాన్ని మీ మనసులోనే సమాధి చేసుకోవాలని చెప్పి జ్యోత్స్న నన్ను నిలదీసింది. అప్పుడే ఇక జ్యోత్స్న ఎంత కాదనుకున్న నా కన్న కూతురు కాబట్టి జ్యోత్స్న మాటకి నేను ఎదురు చెప్పలేకపోయాను అని అంటూ ఉంటాడు దాసు. అయితే అప్పుడే ఇక నిజం తెలుసుకున్న దశరథ ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక కాంచన అయితే, అంటే నువ్వు నిజంగానే నా రక్తం అన్నమాట, నా మేనగోడలివి. జ్యోత్స్న నా మేనకోడలు కాదు. నేను మా అన్నయ్యకి మాట ఇచ్చాను, నా ఇంటికే నీ బిడ్డని కోడలుగా తీసుకొచ్చుకుంటాను అన్నయ్య అని. జ్యోత్స్నని ఇంటి కోడలుగా చేసుకోలేదు, అన్నయ్యకి ఇచ్చిన మాటని నిలబెట్టలేకపోయానే అని నేను ఎన్నోసార్లు బాధపడ్డాను దీప. కానీ ఇప్పుడు ఆ బాధంతా తొలగిపోయింది. ఇక ఆ బాధంతా గుండెల్లో నుంచి తీసి పారేసినట్టు అయిపోయింది. మా అన్నయ్య కూతుర్నే, మా అన్నయ్య కన్న కూతుర్నే నేను నా ఇంటికి కోడలుగా తీసుకొచ్చుకున్నానమ్మా అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక దాసు అయితే అమ్మ పదమ్మా దీప వెళ్దాం పదా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కార్తీక్ వద్దు బావయ్య, ఇప్పుడు కానీ అక్కడికి వెళ్ళామంటే ఆస్తి కోసం నా కోసం తను ఎంత దూరమైనా వెళ్తుంది జ్యోత్స్న. అలాంటి జ్యోత్స్నకి మనం ఈజీగా అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాము అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దాసు అయితే అవునమ్మా నువ్వు ఆ ఇంటి కూతురువే అని ముందు నేను దశరథ అన్నయ్యకి చెప్పాలి. దశరథ అన్నయ్యకి చెప్పిన తర్వాతే అప్పుడు నేను ఏమైపోయినా పర్వాలేదు అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే ఇక నాకు తెలిసి నువ్వు దశరథ అన్నయ్యని షూట్ చేశావని కొన్ని రోజులు జైల్లో పెట్టారు కదా, అది కూడా ఆ జోష్నే చేయించుంటుంది. కన్న తండ్రిని ఆస్తి కోసం చంపాలని చూసిన కిరాతకురాలు అన్నయ్యని చంపడానికి తనకి ఎంతసేపు పడుతుంది అని అంటూ ఉంటాడు దాసు అయితే. దాసు అలా అన్న తర్వాత అప్పుడే ఇక దశరథని చూస్తాడు కార్తీక్. మావయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే దశరథ లోపలికి వస్తాడు. లోపలికి దశరథ వచ్చేటప్పుడు అలాగే దీపని చూస్తూ ఉంటాడు. ఇక దీపని చూస్తూ దగ్గరికి వచ్చి అమ్మా దీప అని అంటూ దగ్గరికి తీసుకుంటాడు. నాన్న అని దీప కూడా ఇక దశరథ గుండెల్ని హద్దుకొని చాలా ఏడుస్తుంది. ఇన్ని రోజులు కూడా నేను కుబేర కూతుర్ని అనుకున్నాను నాన్న, కానీ నాకు ఎంతో ఇష్టమైన మా నాన్న తర్వాత ఎంతో గొప్ప వాళ్ళైనా మీ ఇద్దరే నా కన్న తల్లిదండ్రులని తెలుసుకొని నాకు చాలా ఆనందంగా ఉంది నాన్న, చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడు ఇక దీప అన్న మాటకి నిజంగా ఇన్ని రోజులు ఒక తాచుపాముకి పాలు పోయించుకుంటూ వచ్చి మా మీదే విషం కక్కేలా చేసుకున్నాము, కానీ నువ్వే అసలైన మనవరాల్ని గుర్తించలేకపోయామమ్మా, నన్ను క్షమించు అని దశరథ అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసి.